నా పేరు శిరీష. శివుని పాట. అమ్మా నువ్వైనా చెప్పవమ్మ సాంబ శివునికి, నువ్వే కనువిప్పవమ్మ సాంబ శివునికి. అమ్మా నువ్వైనా చెప్పవమ్మ సాంబ శివునికి, నువ్వే కనువిప్పవమ్మ సాంబ శివునికి. విభూది రేఖలేందే సాంబ శివునికి, విభూది రేఖలేందే సాంబ శివునికి, ఈడమరుక మోతలేందే సాంబ శివునికి, ఈడమరుక మోతలేందే సాంబ శివునికి. విభూది రేఖలేమి నొసటి గీతలు, విభూది రేఖలేమి నొసటి గీతలు, ఈడమరుక నాదములే ఈ వేదములు. అమ్మా నువ్వైనా చెప్పవమ్మ సాంబ శివునికి, నువ్వే కనువిప్పవమ్మ సాంబ శివునికి. బుసకొట్టే పాములేందే సాంబ శివునికి, బుసకొట్టే పాములేందే సాంబ శివునికి, అట్టలు కట్టిన జడల సాంబ శివునికి, అట్టలు కట్టిన జడల సాంబ శివునికి. బుసకొట్టే పాములేర మీ కోరికలు, బుసకొట్టే పాములేర మీ కోరికలు, అట్టలు కట్టిన జడలే పాతకంబులు, అట్టలు కట్టిన జడలే పాతకంబులు. అమ్మా నువ్వైనా చెప్పవమ్మ సాంబ శివునికి, నువ్వే కనువిప్పవమ్మ సాంబ శివునికి. కంటిలోన మంటలేందే సాంబ శివునికి, కంటిలోన మంటలేందే సాంబ శివునికి, నెత్తి మీద నీళ్ళేంటే సాంబ శివునికి, నెత్తి మీద నీళ్ళేంటే సాంబ శివునికి. కంటిలోన మంటే కద కామదహనము, కంటిలోన మంటే కద కామదహనము, నెత్తి మీద గంగేర పాపహరణము, నెత్తి మీద గంగేర పాపహరణము. అమ్మా నువ్వైనా చెప్పవమ్మ సాంబ శివునికి, నువ్వే కనువిప్పవమ్మ సాంబ శివునికి. చేతిలో త్రిశూలమేంటి సాంబ శివునికి, చేతిలో త్రిశూలమేంటి సాంబ శివునికి, గొంతులోన విషమేందే సాంబ శివునికి, గొంతులోన విషమేందే సాంబ శివునికి. చేతిలో త్రిశూలమే సంహారమురా, చేతిలో త్రిశూలమే సంహారమురా, గొంతులోన విషమేమి సంరక్షణరా, గొంతులోన విషమేమి సంరక్షణరా. అమ్మా.
నువ్వైనా చెప్పవమ్మ సాంబ శివునికి, నువ్వే కనువిప్పవమ్మ సాంబ శివునికి. కాటిలో విహారమేంటి సాంబ శివునికి, అవ్వా కాటిలో విహారమేంటి సాంబ శివునికి, చేతిలో కపాలమేంటి సాంబ శివునికి, చేతిలో కపాలమేంటి సాంబ శివునికి. కడకు వల్ల కాటే కథ మీ నివాసము, కడకు వల్ల కాటే కథ మీ నివాసము, కపాలమే కదా కడకు మీ విలాసము, కపాలమే కదా కడకు మీ విలాసము. అమ్మా నువ్వైనా చెప్పవమ్మ సాంబ శివునికి, నువ్వైనా చెప్పవమ్మ సాంబ శివునికి, నువ్వే కనువిప్పవమ్మ సాంబ శివునికి, నువ్వే కనువిప్పవమ్మ సాంబ శివునికి.